ఈ క్షణం నుంచి కూడా, ఈ క్షణం నుంచి మీరు నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే బ్రతకడం ఎలా, వాళ్ళు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో ముందుకెళ్ళేటట్టుగా వాళ్ళు సహకరించాలి. నువ్వు చదవరా చదవరా చదవరా, అరే గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, ఆ ఉద్యోగం రావాలి, ఉద్యోగాలు ఉండవుగా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, 100 మంది ఒకడే పనిచేస్తారు. రాను రాను కూడా మనం వాళ్ళు సర్వీస్ అరే సొసైటీలో ఎలా బ్రతకాలని నేర్పించండి. మెయిన్గా నేను ప్రతి వనభోజనాల్లో చెప్తా, తల్లులు పిల్లల యొక్క యోగక్షేమాలు చూసుకోవాలి, తండ్రి సంపాదన సాధించాలి. మన బ్లడ్లో, కాపు బ్లడ్లో సంపాదించాలనే జీల్ లేదు, ఆ తపన లేదు. ఇక నుంచి ఆ తపన ఉండాలి. సొసైటీలో ఒక పేరు ప్రఖ్యాతులు గడించాలంటే ఆ పిల్లల్ని మంచిగా తీర్చిదిద్ది సొసైటీకి అప్పచెప్పడం ఒకటి. వాళ్ళకి డబ్బు సంపాదించడం అంటే మంది కాదు. ఒక స్టేజ్ తర్వాత ఇవాళ ముఖేష్ అంబానీ రిలయన్స్ వాడు 4 లక్షల కోట్లు ఉన్నాయి. వాడు తినేది మనలాగానే అన్నమే, ఆ కాగితాలు తినడం, వాడి కాగితాల మీద ఉంటాయి అన్నీ. వాళ్ళు ఏం చేస్తున్నారు? I'm proud of them. ఎందుకో తెలుసా? కొన్ని కోట్ల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు ఇవ్వటం, మన సొసైటీకి ఎకానమీ చూపించడం, వాళ్ళ లాభాల వల్ల ఎకానమీ. వాళ్ళకున్నది కాగితాల మీదే ఆస్తులు, తినేది మనకు మళ్ళీనే తింటారు. అది మనం చేయాల్సింది. ఒక స్టేజ్ తర్వాత మనం డబ్బు సంపాదించడం అంటే సొసైటీకి మనం హెల్ప్ చేసినట్టు అవుతాం, సొసైటీకి ఒక మన యొక్క శక్తి సామర్థ్యాన్ని నిరూపించిన వాళ్ళు అవుతాం. పిల్లలు కూడా మంచి భవిష్యత్తు తీర్చిదిద్దితే వాళ్ళు మంచి సొసైటీలో పౌరులుగా ఉంటే మనకు ఒక గర్వకారణంగా ఉంటుంది. నా పిల్లడికి నేను అంటే వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారి పిల్లలు ఏం చదువుతున్నారో తెలియదు, కానీ చాలా గర్వంగా చెప్తున్నా, త్రినాథ్ గారి పిల్లలు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వాళ్ళు ఇల్లు వాకిలి అంటే డ్యూటీ తప్ప నిజంగా గర్వకారణం త్రినాథ్ రామలక్ష్మి గారికి ఆ పిల్లలు ఉండటం. ఒకసారి నుంచుంటారా? ఆ పెద్దవాడు సిఐని చార్టెడ్ అకౌంటెంట్ ఒక టైంలో పాస్ అయ్యాడు. అది నిజంగా గర్వకారణం ఆ తల్లిదండ్రులకి. అట్లాగే మన సత్యనారాయణ గారి పిల్లలు, వెంకటేశ్వర గారి పిల్లలు కూడా మంచి స్థానంలో ఉన్నారని భావిస్తున్నా. వాళ్ళకు కూడా గర్వంగా కూర్చోండి, గర్వంగా గర్వించే విధంగా తల్లిదండ్రులకి పేరు తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి గర్వకారణం. నేను మా బావగారింటికి ఇక్కడ ఉద్యోగానికి వచ్చాను. ఎవరంటే భుజంగరావు బామ్మర్దిని అనేవాడిని. ఒక స్టేజ్ తర్వాత గర్వంగా చెప్తున్నా, రాఘవరావు గారు బావ అనే స్టేజ్కి తీసుకొచ్చాను.
ఇంకొకటి, ఇందాక ఆడవాళ్ళు మాట్లాడుకుంటారు, ఇక్కడి నుంచి వంట చేయాలి మీరు అని. మా ఆవిడ పాప నా రిటైర్మెంట్ లేదు, ఎప్పుడు వంట చేస్తూనే ఉంటుంది. మహా ఇల్లాలు. I'm proud of her. ఆమె మంచి ఇంటి వచ్చిన వాళ్ళని చూసుకోవటం, ఇల్లు చూసుకోవటం, మమ్మల్ని చూసుకోవటం నిజంగా గర్వకారణం. అంటే ఇంతమందిలో చెప్పకూడదు వాళ్ళ గురించి. అట్లాగే ప్రతి ఇల్లాలు కూడా ఒక గర్వకారణంగా భర్తని ఒక స్టేజ్లో చూడాలి అనే తపనలో ఉండాలి. ఇప్పుడు వాళ్ళకి చెప్తున్నా, అయ్యా నువ్వు కూర్చుంటే, ఇంట్లో కూర్చుంటే రోగాలు వస్తే బయటికి వెళ్ళి ఏదైనా పని చేయని చెప్పాలి మీరు ముగ్గురు కూడా. తోడ్పాటుగా బయటికి వెళ్ళి పని చేయి. ఏమి లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్లో అక్కడికి వెళ్ళి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ చేయండి. మన పుణ్యం వస్తుంది మీకు, మాకు, మన పిల్లలకి. సర్వీస్ చేయాలంటే చాలా ఉంది సమాజంలో. స్కూల్కి వెళ్ళండి, ఆ పిల్లల్ని మంచి పౌరులుగా, మీరు మన పిల్లలు కాకపోయినా మంచి పౌరులుగా దిద్దేటట్టుగా వాళ్ళకి హితబోధ చేయండి. మిగతా ఆయురారోగ్యాలతో మీరు చక్కగా మీ జీవితాన్ని గడపాలని, సంతోషంగా గడపాలని, సమాజంలో ఇక ముందు మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ, అట్లాగే విష్ణుమూర్తి గారి బృందానికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.